హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel V R cooking and vlogs.
చెప్పండి.
ఈ రోజు అయితే మా అత్తయ్య మనకి పండు మిరపకాయ చింతకాయ పచ్చడి అండ్ అలాగే పండు మిరపకాయ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో మనకి ఈ వీడియోలో అయితే చెప్తుందనమాట. చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. నాకు ఎంత ఇష్టమో పండు మిరపకాయ పచ్చడి అయితే. కాకపోతే చింతకాయ కాంబినేషన్తో కానీ టమాటా కాంబినేషన్తో కానీ నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. చాలా బాగుంటే ఇదివరకు చేసుకునే వాళ్ళం అమ్మ అని చెప్పారనమాట మా అత్త. సో ఇప్పుడు ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి, మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మా అత్తయ్య నోట్లోనే వినేద్దాం. చెప్పత్త ఎలా చేసుకోవాలి?
పండు మిరపకాయలని తీసి ఇప్పుడు సీజన్ కదా మా వస్తాయి కదా, అందుకని పండు మిరపకాయలని శుభ్రం చేసుకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా నీళ్ళు ఆరబెట్టుకోవాలన్నమాట.
అవును. ఓకే.
ఆరబెట్టుకుని ముచ్చుకులు లేక ముచ్చుకులు తీయకుండానే కడగాలి ముందు. ముచ్చుకులు తీసేస్తే వాటర్ వెళ్ళిపోద్ది కదా కాయల్లోకి. ముచ్చుకులు తీయకుండానే కడిగేసి శుభ్రం పెట్టుకుని ఆరిన తర్వాత ముచ్చుకులు తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట.
అవును.
అవి ఉప్పు పసుపు వేసి తొక్కాలి. చింతకాయలు కూడా అంతే, శుభ్రంగా కడిగి నీళ్ళు ఆరబెట్టి ఉప్పు పసుపు వేసి తొక్కేసి ఉంచాలన్నమాట.
ఓకే, మొత్తానికైతే నీళ్ళు అనేది లేకుండా పూర్తిగా ఆరబెట్టేసుకోవాలి.
ఉంచి నీళ్ళన్నీ వంచుకోవాలి, ఎందుకంటే నిలవ ఉండే పచ్చాలి కదా, నీళ్ళు తడితే బూజు వచ్చేస్తాయి అనమాట.
ఓకే.
అందుకని ఆ శుభ్రం చేసుకున్న తర్వాత అది ఇది కలిపి ఈ మూడు రోజు ఇవాళ మూడో రోజు అయింది కదా, చింతకాయ తొక్కు అది శుభ్రం చేసుకుందాం. మనం పిక్కాయ తీసుకుని అన్ని శుభ్రం చేసుకుందాం.
ఓకే.
చేశాక అప్పుడు నీకు నీకు ప్రాసెస్లోకి వెళ్దాం.
ఓకే. ఇదిగోండి చింతకాయ తొక్కు అయితే మనం ఈరోజు మార్నింగే శుభ్రం చేసుకున్నాం అనమాట. సో ఈ తొక్కుతోనే మనకి పచ్చడి అనేది చూపిస్తారనమాట. ఇదిగోండి చింతకాయ తొక్కు కొంచెం దోరగా ఉన్న కాయలే తీసుకున్నాం, అందుకే మనకి పిక్కలు కూడా కొంచెం మనకి బ్రౌన్ వచ్చేసినాయి అనమాట. లేతగా ఉన్నాయి అయితే తెల్లగా ఉంటాయి పిక్కలు, కానీ దోరగా ఉన్న కాయలే మనకి పచ్చడికి బాగుంటాయి అన్నారనమాట అత్తయ్య.
తీపి పులుపు ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది అనమాట.
అదే మనకి పచ్చి అయితే బాగా పుల్లగా ఉంటాయా?
బాగా పుల్లగా ఉంటాయి. ఇది తీపి పులుపు ఉంటుంది కనుక కొరుము పచ్చడికి కనుక బాగుంటాయి అన్నమాట.
ఆహా, బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట టేస్ట్.
బ్యాలెన్స్గా బాగుంటుంది అన్నమాట.
అదండి. కాబట్టి మీరు కూడా పచ్చడి చేసుకునేలాగుంటే మీరు కూడా చింతకాయల్ని దోరగా ఉన్న కాయల్ని తీసుకోండి, అప్పుడు మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందంట. ఇప్పుడు కొలతలు అవన్నీ కూడా అత్తయ్య చెప్తారు. చెప్పత్త, ముందు ఏం చేయాలి?
అదే పండు మిరపకాయలు చింతకాయ ఉంది కదా, చూపించాను కదా, పెట్టొచ్చింది మనం మనం కచ్చి పిచ్చి తొక్కు పెట్టాం కదా, ఇప్పుడు ఓన్లీ కొంచెం వేసి చింతకాయ ఇది కలిపి రుబ్బుకోవాలన్నమాట.
అవును, రుబ్బుకోవాలా? అవును సార్.
మరీ మెత్తగా అక్కర్లేదు, కొంచెం బరగ్గా రుబ్బుకుంటే తినటానికి బాగుంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడైతే డైరెక్ట్గా ఫస్ట్ అయితే రుబ్బేసేయాలా?
రుబ్బేసేయాలి, ఇది అది కలిపి రుబ్బేయాలి.
మనకి పండు మిరపకాయలు ఏంటంటేనండి రెండు రకాలు దొరుకుతాయి. అంటే లావకాయలు, సన్నకాయలు. సన్నకాయలు అయితే కొంచెం కారంగా ఉంటాయి, లావకాయలు అయితే కొంచెం మరీ ఎక్కువ కారం ఉండవంట. కానీ పండు మిరపకాయ పచ్చడికి కొన్ని లావకాయలు కొన్ని సన్నకాయలు వేసుకుంటే బాగుంటుంది అన్నారు పచ్చడి. కాకపోతే ఏంటంటే మాకు అన్ని సన్నకాయలే దొరికినాయి అనమాట, మేము అందుకే అవి తీసుకున్నాము. మీకు ఒకవేళ లావకాయలు కూడా దొరికినట్టయితే మీ అత్త ఎంత పోర్షన్స్ లో తీసుకుంటే బాగుంటుంది?
అంటే లావుకాయలు ఎన్ని, సన్నకాయలు ఎన్ని అట్లా?
అదేనమ్మా, కేజీ కాయలు అనుకో, ఓ సన్నకాయలు పావు కేజీ వేసుకుంటే నీకు కారం బ్యాలెన్స్ అవుద్ది అనమాట.
ఓకే, అవును.
లావుకాయల్లో కారం ఉండదు కదా, కొంచెం కారం ఇది ఉంటుంది. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కొంచెం కాయలు వేసుకోవచ్చు, లేకపోతే కేజీ పావు కేజీ వేసుకుంటే సరిపోద్ది.
అంటే ఏడు వందల యాభై గ్రాములేమో, అంటే ముప్పావు కేజీ లావకాయలు వేసుకొని పావు కేజీ సన్నకాయలు వేసుకుంటే మీకు కారం అనేది బ్యాలెన్స్గా ఉంటుంది అనమాట. మేము ఇప్పుడు దీని కారం బ్యాలెన్స్ చేయడానికి చింతకాయ తొక్కు ఎక్కువ వేస్తున్నాం, లేదంటే అంత పట్టదు కదా అత్త.
అంత అది కూడా అంతే, మన చింతకాయలాగానే చింతకాయలు కనుక అర కేజీ వేసుకుంటే సరిపోద్ది.
ఓకే.
కొంచెం సన్నకాయలు
ఇప్పుడు మనకి ఏంటంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందన్నమాట మనం తొక్కుకున్న చింతకాయ తొక్కు.
ఉప్పు పసుపు ముందే వేసాం కదమ్మా, ఇప్పుడు ఉప్పు పసుపు ఏమి వేయక్కర్లా, రెండు గ్రైండ్ డైరెక్ట్గా రుబ్బేసుకోవాలి.
డైరెక్ట్గా రుబ్బుకోవడమే.
మనం కొలత ప్రకారం తీసేసుకుంటున్నాం కనుక బ్యాలెన్స్కి ఇందులో వేసేస్తున్నాం. అదే తీసుకోకపోతే కనుక అప్పుడు సమానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఏం అక్కర్లేదు అనమాట. మనం ఎలాగ ఆల్రెడీ ముందే కొలతలతో పెట్టేసాం కదా,
అవును, కొలత అంటే మరి మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలి కదా, ఎంత కొలత తీసుకున్నావో చెప్పు.
అందుకనే అంటున్నాను. కేజీ చింతకాయలు, కేజీ ఏమో పండు మిరపకాయలు తీసుకున్నా.
అవును, అంటే ఉప్పు
ఉప్పు ఈ పావు కేజీ, అర కేజీ,
అర కేజీ ఉప్పు రెండింటికి కలిపి.
రెండింటికి కలిపి అర కేజీ ఉప్పు వేసాను. పసుపు వేసేసి తొక్కేసాను అనమాట.
ఓకే. పసుపు ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది.
తీసుకుని వేసుకుంటాను. పైన ఈ ఎల్లిపాయలు తీసుకున్నాను మొత్తం పచ్చడికి
మొత్తం తొక్కలు చేసుకొని తీసుకోవాలన్నమాట.
తొక్కలు వేసేసి తీసాను.
ఒక పెద్ద పాయ ఉంటుందా
ఉంటుంది.
వెల్లుల్లిపాయ, ఒక పాయ పెద్ద సైజు ఉన్నది ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
నేను ఈ బాయిల్లో మళ్ళీ వేద్దామని ఇందులో కొంచెం వేసాను.
ఓకే,
మొత్తం ఫైన్ చేసిన తర్వాత చూద్దాం.
అలాగే
చూసామా, మెత్తగా కాకుండా ఇలా కచ్చి పిచ్చిగా రుబ్బుకుంటే బాగుంటుంది అనమాట.
పచ్చడి
మరి మెత్తగా పేస్ట్లా ఉంటే బాగోదు. అంటే తినేవాళ్ళ ఇష్టాలను బట్టి కూడా ఉంటాయి, మనకైతే ఇలాగైతేనే ఇష్టం.
అయినా ఇలా ఉంటేనే మనకి అన్ని పంటికి తగిలి బాగుంటుంది.
మెత్తగా కావాలంటే మెత్తగా రుబ్బుకోండి.
రోటి పచ్చళ్ళలో ఇలా కచ్చపచ్చగా, చట్నీలు ఏమో మెత్తగా రుబ్బితే బాగుంటుంది.
నేను తీసుకున్న చింతకాయ కుట్టుకమ్మ పారుకుపోయింది కదా, అందు గురించి మిరపకాయ కుట్టుకు కూడా చాలా ఘాటుగా ఉందన్నమాట, అంతా పట్టలేదు. నేను అంతే బ్యాలెన్స్ చేసి చూసి చేసి తీసుకున్నాను, సరిపడగా వేసుకున్నాను అనమాట.
ఇదిగోండి చూసారు కదా, మొత్తం రుబ్బేసింది అనమాట అత్తయ్య. ఇప్పుడు ఇది మొత్తం తాలింపు పెడతావా అత్త?
అంతా పెట్టనమ్మా, కొంచెం తీసేసి మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది అనమాట.
ఓకే, ఇప్పుడు ఇందులోకి తీసానా?
అందులో తీసి, ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు పెట్టుకుంటే ఫ్రెష్గా కొత్త పచ్చడిలా ఉంటుంది అనమాట.
సో అదేలే,
ఒకసారి పెట్టుకుంటే తాలింపులు అయ్యి నానిపోతాయి కదా, అంత ఉండదు అనమాట.
అవును.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
ఓకే, అయితే ఇప్పుడైతే కొద్దిగా పెడతావా?
కొద్దిగా పెడతాం. అందులో మనం తేజకాయలు తీసుకున్నాం కదా, కొంచెం ఘాటుగానే ఉంది. మీరు తేజకాయలు కాకుండా మామూలు కాయలు తీసుకోండి, మాకు ఆ కాయలు దొరకలేదని బాబు తెమ్మంటే తెలియక తేజకాయలు తెచ్చాడు.
మీరు తీసుకున్నప్పుడు అడిగి తీసుకోండి, తేజకాయలా కాదా అని అడగండి. తేజకాయలు అయితే కొంచెం కారంగానే ఉంటాయి, దాన్ని బట్టి పులుపు అన్నీ ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసి వేసుకోవాలన్నమాట.
ఇది పెడతావా అత్త? ఇప్పుడు మేమైతే ఇలాగా ఒక జార్లోకి అయితే తీసేసుకున్నామండి.
ఇలా నిలవ ఉంచుకున్నాను అనుకోమా, గాజు సీసాలు పెట్టి ఉంచుకుంటే ప్లాస్టిక్ అయ్యనుకో పాడైపోతాయి. ఇలా గాజు సీసాలు పెట్టి ఉంచుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాళం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా బయట ఉంచేసినా ఏమవుదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏమవుదు.
అదనమాట. చూసారు కదా, ఇలా అయితే చేసి మీరు స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు మనం తాలింపు ఎంతలోకి పెట్టుకుంటామండి, చక్కగా కూర వండుకున్నప్పుడే కొద్దిగా తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో అలా ఎప్పుడు కావాలితే అప్పుడు మనం తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా టేస్ట్ అనేది బాగుంటది అంటున్నారు. కాబట్టి ఈ పచ్చడి అంతా మేమైతే పక్కకు స్టోర్ చేసేసుకుంటాము. ఇప్పుడైతే అది తాలింపు అయితే ఏమేమి వేసి పెడతారో చూద్దాం. ఓకేనండి. నూనె వేసావు కదా అత్త, ఇప్పుడు తాలింపు పెట్టేస్తావా?
తాలింపు పెడతాను. శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ ఇలాగేసి, ఎందుకంటే నేను ఎండు మిరపకాయలు వేయట్లేదమ్మా, ఎందుకంటే కొంచెం కారంగానే ఉంది పచ్చడి, మళ్ళీ ఎండు మిరపకాయలు ఎంచలేని మానేసాను. ఇలా వేసిన తర్వాత వేగిన తర్వాత ఇందులో కొంచెం మెంతిపిండి, ఎందుకంటే నేను ఇలాగ రోజు వేసుకుంటాను కనుక మెంతిపిండి ఇలాగ పచ్చిపిండి ఉంటుంది కనుక మన ఇంట్లో నేను తాలింపులు వేస్తున్నా. ఇలా పిండి ఇంట్లో లేని వాళ్ళు కొంచెం మెంతులు ముందే వేపేసుకుని దోరగా పొడి చేసేసి వేయండి.
మా అత్త ఏంటంటే పొద్దున్నే పరగడుపున మెంతు పిండి వేసుకుంటారు అనమాట. పెరుగులో వేసి అది మెంతు పిండిని రోజు పొద్దున్నే తాగుతారు. సో అందుకోసం అని చెప్పి మా ఇంట్లో ఎప్పుడూ నిలవ ఉంటది. సో మనకి ఎవరింట్లో అన్నా లేనప్పుడు ఏంటంటే కొద్దిగా మెంతుల్ని అయితే పొడి చేసుకొని ఒక టీ స్పూన్ మెంతుల్ని అయితే వేయించుకొని పొడి చేసుకొని వాటిని అయితే వేసుకోండి.
ఇంగు కూడా వేస్తున్నానమ్మా. ఇంగు కూడా వేస్తే ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, అది వాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మనకి గ్యాస్ అది కూడా లేకుండా అరుగుదలకు కూడా బాగుంటుంది అనమాట. అందుకని పచ్చళ్ళు కంపల్సరీ వేసుకోండి, పప్పుల్లో పచ్చళ్ళు. మనం అప్పటికప్పుడు ఈ మెంతులు వేపేసి పొడి చేసుకుందాం అనుకో, పచ్చడి రుబ్బేటప్పుడే వేసేసుకోవచ్చు అనమాట. మనకు పచ్చిది కనుక తాలింపులు వేసాను ఏకరం కోసం.
ఓకే.
కొంచెం కరివేపాకు, స్టవ్ కట్టేసి ఇది పండు మిరపకాయని చింతకాయ అయిపోయింది కదా, ఇప్పుడు టమాటాను పండు మిరపకాయ ఇది ముందే టమాటాలు నేను శుభ్రంగా కడిగేసి బొడ్డు క్లాత్ మీద శుభ్రంగా తడి లేకుండా ఆరబెట్టేసి తుడిచేసాను అనమాట.
అవునత్త, పండు మిరపకాయ క్లాత్ మీద
క్లాత్తో తుడిచేసి
శుభ్రంగా అండి. అంటే వాటర్ అనేది ఉంటే మనకి ఏమవుతుందంటే పచ్చడి పాడైపోద్ది కదా, అందుకు.
శుభ్రంగా తుడిచేసాను అనమాట. అంటే నిలవ ఉండేవి కనుక తడి లేకుండా చూసి మూత కూడా పెట్టకుండా ఆవిరి చుక్కలు కూడా పడకుండా మగ్గబెట్టేసాను అనమాట. ఉప్పు పసుపు వేసి చింతపండు వేసి మగ్గబెట్టేసాను ముక్కలు.
ముందు
అంటే టమాటాలు ఎంత ఎక్కువసేపు నలగక్కర్లేదు కదా, చింతకాయలాగా సాఫ్ట్గానే ఉంటాయి కనుక అందుకే ముందు ఎల్లుల్లిపాయని కొరువు కారం అదే పండు మిరపకాయ ముక్కలు రుబ్బేసుకుందాం ముందు. రుబ్బిన తర్వాత తర్వాత టమాటాలు
సరే, దీనికి వెల్లుల్లిపాయ వేసాం.
ఎల్లుల్లిపాయ వేసి
చూసారు కదా, ఇలా రుబ్బుకోవాలన్నమాట కొద్దిగా కచ్చా పచ్చగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే టమాటా గుజ్జు అయితే వేస్తున్నారు అనమాట.
మనకి పండు మిరపకాయలు దొరికినండి దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి టమాటాలు వేసుకోవచ్చు, గోంగూరలు వేసుకోవచ్చు, అచ్చంగా ఇది కూడా తాలింపు పెట్టుకోవచ్చు అనమాట.
అవి అచ్చంగా సన్న మిరపకాయలు చేసుకున్నప్పుడు అసలు పెట్టుకోకండి, లావు మిరపకాయలు ఉన్నప్పుడు పెట్టుకోండి, లేకపోతే అదిరిపోద్ది అనమాట మంట. ఇంత ఎత్త ఇలా రుబ్బుకోవాలా. ఇది కూడా మనకి నిల్వ ఉంటుందా?
ఇది కూడా నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవు.
ఓకే. ఇది కూడా సగమే తాలింపు, అదే కొద్దిగా తాలింపు పెడతావా?
కొంచెం తాలింపు పెడతాను, ఇది కూడా ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకున్నాను.
ఓకే.
ఇలా చేసుకుని టమాటా వేసి చేసుకుంటే చట్నీలకు కూడా బాగుంటుంది, ఇడ్లీకి, దోశకి, రైస్కి అన్నిటికీ బాగుంటుంది. ఇలా ఇప్పుడు దొరికే కాలం కనుక, పండు మిరపకాయ దొరికే కాలం కనుక ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. హడావిడిగా బయటికి వెళ్ళే వాళ్ళకి గవ్వ చట్నీల పని లేకుండా గమ్మున వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. పని సరిపోయినాయి కదా.
ఇదండి, అన్నీ సరిపోయినాయి. ఇవి ఏంటంటే మీరు తాలింపే కదా లాస్ట్ అని చెప్పి స్కిప్ చేయకండి. ఇది తాలింపు దానికి దీనికి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, ఒక్క ఇంగ్రీడియంట్ డిఫరెన్స్ ఉంటుంది. అదేంటో మరి మీరు తెలుసుకోవాలి కదా, తెలుసుకోకపోతే యాక్చువల్ టేస్ట్ ఎలా వస్తుంది. సో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇప్పుడైతే ఈ పచ్చడిని కూడా తాలింపు అయితే చూసేద్దాం. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపు అనమాట. మనకి ఎనిమిది
ఎందుకంటే అదే బండిలు వేసేస్తున్నాను, ఎందుకంటే అది ఇది కాంబినేషన్ అయ్యే కదా, టమాటా ఒకటి మారింది తప్ప.
మనకి ఏంటంటే ఈ ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఇవన్నీ కామన్ అనమాట. మారేదల్లా అక్కడ మనం మెంతిపిండి వేసాం కదా, ఇక్కడ వేరే ఇంగ్రీడియంట్ వేస్తారనమాట. ఆ టమాటాకి చింత పండుమిరపకాయ చేసుకున్నప్పుడు కొంచెం తాలింపులో జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుందంట. అందుకని తాలింపులో అయితే జీలకర్ర పొడి వేస్తారు ఈ తాలింపుకి. పండు మిరపకాయ చింతకాయకి అయితే మెంతిపిండి వేస్తే బాగుంటుంది అనమాట.
దీనికి మెంతిపిండి వేస్తా కదా, జీలకర్ర కూడా వేస్తా. ఎందుకంటే టమాటాలో పైత్యం ఉంటుంది అనమాట.
మెంతిపిండితో పాటు జీలకర్ర వేస్తావా?
దీనికి టమాటా పైత్యం అనమాట. అందుకని టమాటా జీలకర్ర కాంబినేషన్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే టమాటా వాడినా కంపల్సరీ జీలకర్ర వాడితే పైత్యం అది రాకుండా ఉంటుంది అనమాట.
ఓకే, దానివల్ల ఓకే, దాని వెనకాల ఎంత మెడికల్ హిస్టరీ ఉందన్నమాట, బాగానే ఉంది.
అందు గురించి జీలకర్ర
అయితే ఉత్తి పండు మిరపకాయ అన్నారు కదా అత్తయ్య ఇందాక, ఆ పండు మిరపకాయ పచ్చడి కూడా ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను అనమాట మన ఛానల్లో. మీకు ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను. ఉత్తి పండు మిరపకాయ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. కాకపోతే లావు మిరపకాయలు కంపల్సరీ ఉండాలి ఉత్తి పండు మిరపకాయ చేసుకున్నప్పుడు. ఎందుకంటే ఇవంటే మనం ఏంటంటే టమాటా వేస్తున్నాం, లేదంటే చింతకాయ వేస్తున్నాం, సబ్స్టిట్యూట్స్ వేస్తున్నాం కదా. ఇక్కడ మనకి మనం కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అక్కడ ఉత్తి పండు మిరపకాయ అనుకున్నప్పుడు మనం కారం అడ్జస్ట్ చేసుకోవాలి, చాలా మండిపోతుంది అనమాట సన్నకాయలు వేసుకుంటే. సో లావకాయలు ఉన్నప్పుడు దానికి కారాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొద్దిగా సన్నకాయలు వేసుకొని మీరు పండుమిరపకాయ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ అలాగే ఎండ్ కార్డ్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆ పచ్చడి ఉత్తి పండుమిరపకాయ పచ్చడి మీరు ఉత్తి అన్నంలో కంటే కూడా, అదే అన్నంలో తినచ్చు మామూలుగా, అన్నంలోతో పాటు మనం టిఫిన్స్ లో కొంచెం పెరుగులో కలుపుకొని టిఫిన్స్ లో ఇడ్లీస్ లో కానీ దోశల్లో కానీ నంచుకుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందో. మేమైతే ఉత్తి పండుమిరపకాయ పచ్చడి ఉంటే కనుక ఖచ్చితంగా ఇడ్లీస్కి అసలు చట్నీయే చేయను అనమాట, పెరుగులో వేసుకొని చక్కగా తింటాం, మా అందరికీ చాలా ఇష్టం. సో మీ ఎవరికైనా తెలియకపోతే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి అసలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ముందు వేసాను. ముందు మెంతిపిండి, మెంతిపిండి చెప్పాను కదా. ఓ స్పూన్ జీలకర్ర పొడి. మనం జీలకర్ర పొడి ఇలా వేపేసి పొడి కొట్టి ఉంచుకుంటాం కదమ్మా, అలాగ అందుకనే ఇలా వేసేస్తున్నాను. లేకపోతే మామూలుగా అయితే మెంతులు కానీ జీలకర్ర కానీ కొంచెం లైట్గా వేపించి పొడిగొట్టి వేసుకోండి. ఇది కొంచెం టమాటాలు కదమ్మా, కొంచెం నీటిలో మగ్గాలన్నమాట.
కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుందా?
వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, కొంచెం నీటిలో మగ్గితే నూనెలో మగ్గి సారీ కొంచెం నూనెలో మగ్గాలన్నమాట. రెండు నిమిషాలు తాలింపులో మగ్గనివ్వండి, మగ్గితే బాగుంటుంది అన్నమాట.
ఇది పండు మిరపకాయ టమాటా, ఇది చింతకాయ పండు మిరపకాయ.
చింతకాయ పండు మిరపకాయ.
నూనె పండు మిరపకాయ కలిపినా ముందు టమాటా కలిపినా
అత్త నీ ఇష్టం అత్త, నీ చేతి ఏది కలిపినా అమృతంలో ఉంటది.
అబ్బబ్బబ్బ వద్దులే, ఎక్కడో మూల చెట్టుకి ఎక్కిచ్చేస్తుంది. మా కోళ్ళ చూసారా, మూల చెట్టుకి ఎక్కిస్తుంది.
నేను స్ట్రాంగ్గా ఉన్న వేప చెట్టుకి ఎక్కితే ములగ చెట్టు అనుకుంటున్నాను అత్త. ఏం చేస్తాం అంతే.
కొంచెం నెయ్యి వేసి పెడతాను. నూనె
అత్త
పండు మిరపకాయ కలిపినా ముందు టమాటా కలిపినా
నీ ఇష్టం అత్త, నీ చేతి ఏది కలిపినా అమృతంలో ఉంటది.
అబ్బబ్బబ్బ వద్దులే, ఎక్కడో మూల చెట్టుకి ఎక్కిచ్చేస్తుంది. మా కోళ్ళ చూసారా, మూల చెట్టుకి ఎక్కిస్తుంది.
నేను స్ట్రాంగ్గా ఉన్న వేప చెట్టుకి ఎక్కితే ములగ చెట్టు అనుకుంటున్నాను అత్త. ఏం చేస్తాం అంతే.
కొంచెం నెయ్యి వేసి పెడతాను.
మీరు చిన్నప్పుడు ఇవి మా చిన్నప్పుడు ఏంటంటే అత్తయ్య వాళ్ళు రోట్లో రుబ్బేవాళ్ళు. అత్తయ్య వాళ్ళు అని ఎందుకంటున్నానంటే ఇవి నాకు మేనత్తయ్య అవుతారనమాట. చిన్నప్పుడు ఎక్కువ సమ్మర్ హాలిడేస్కి ఇక్కడే ఉండేవాళ్ళం. అప్పుడు గోంగూర పచ్చడి చేసిన చెప్తుంటేనే నోళ్ళు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అనమాట నాకు. అసలు ఆ రోల్ దగ్గరే నేను మా వదిన మేమంతా గుమ్ముగూడిపోయి అక్కడే అన్నం కలిపించేసుకొని తినేసేవాళ్ళం అనమాట. గోల్డెన్ డేస్ అనమాట అవన్నీ.
అన్నీ సరిపడిగా
అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది.
నేను కూడా చూస్తాను మరి, చేసిందని చూడాలి కదా.
చూడు, అలాంటి మెమరబుల్ డేస్ బోల్డ్. సమ్మర్లో మనకి ఆవకాయ పచ్చడి కలుపుతారు కదండి. ఆవకాయ పచ్చడి అయితే ఎంత బేషన్లో కలిపితే అంత బేషన్లో అన్నం కలిపించేసుకొని చుట్టూ
బాగుందండి, చాలా బాగుంది. అన్నీ సరిపోయి చాలా బాగుంది. ఇప్పుడు పండు మిరపకాయ వేస్తాను.
రెండు పండుమిరపకాయ చింతకాయ
అదే చింతకాయ చింతకాయ కుటుంబ పచ్చడి.
Golden days.
దీనికి దానికి డిఫరెంట్ చెప్పు ఎలా ఉందో ఏంటో.
ఇది కూడా చాలా బాగుంది.
దీనికి దానికి డిఫరెంట్ చెప్పు ఎలా ఉందో ఏంటో.
ఇది కూడా చాలా బాగుంది. రెండు రెండు ఫ్లేవర్స్, రెండిట్లో పండు మిరపకాయ వేసిన అది టమాటాలో ఉన్న కమ్మదనం అది వేరేగా ఉంది, చింతకాయలో ఉన్న పులుపు ఇది చాలా బాగుంది.
ఏం చేస్తారు మా లోపల అత్త వాళ్ళు గొంగు మారిపోతుంది.
పచ్చళ్ళు పచ్చళ్ళు చేస్తున్నాం చిన్నమ్మా,
మొన్న కొరుం పచ్చడి తొక్కు పెట్టాం కదా, అది పచ్చడి చేస్తుంది.
ఇవాళ తాలింపు పెడుతున్నాను.
రామర్ నువ్వు కూడా రుచుద్ది కానీ
ఇదా నువ్వు కూడా రుచి.
రావాలి.
కాకపోతే ఏంటా అని నేను అనుకుంటున్నాను.
అత్త వాళ్ళు ఏదో వండుకొని తినేస్తున్నారు అనుకున్నావా?
పచ్చడి పచ్చడి చేసి చేసి చూపిద్దాం నీకు కూడా.
అబ్బో
చూడు ఎలా ఉందో చెప్పు. అది కొరింకారం చింతకాయ మనం కుమ్మాం కదా అదనమాట.
కొరింకారం టమాటా
చింతకాయ
ఇది చింతకాయ
పులుపు తెలుస్తుంది.
బాగానే ఉందా?
తెలుస్తుంది కదా.
బాగుందమ్మ, చాలా బాగుంది.
టమాటా కూడా కలుపు, టేస్ట్ అవుతుంది.
అన్ని కొలత అన్ని కొలతలుగా వేసుకుంటే చిన్నమ్మా కరెక్ట్గానే సరిపడిగా వేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి.
బాగుంది, చాలా బాగుంది. నేను ఎప్పుడు తినలే కొరింకాయలు వేరేగా తిన్నాను, చింతకాయ వేరేగా తిన్నాను, రెండు కలిపి తినలే.
అదేలే,
తినలేదా? నేను కూడా ఇదే తింటాను, నీతో పాటు నేను కూడా.
ఇదే తిన్నాను.
ఇప్పుడు మనం చూసి చెప్పాలి కదా.
అందుకే ఊరు గుమ్మ ఆడిపోతుంది బయట, ఉండలేకపోతున్నాను నేను.
మరే వచ్చింది ఇందాకే.
ఇది టమాటా
టమాటా పండు మిరపకాయ అదే నీకు మండిద్దా ఏమో, అది కొంచెం కారం ఉంటుందేమో అని కొంచెం తక్కువ కలిపి
బాగుంది కాదు,
తెలుస్తున్నాయా డిఫరెన్స్ తెలుస్తున్నాయా?
అది పులుపు ఉంది, సమానంగా ఉంది.
ఇదేమో టమాటా కమ్మదనం ఉంది. అవును
టమాటా పెద్ద పులుపు ఉండదు కదమ్మా, సమానంగా.
అవును
చింతకాయ పులుపు నువ్వు ఎంత ఆపితే మాత్రం చింతకాయ పులుపు ఆగుద్ది.
అవును.
బాగుందమ్మా, బాగున్నాయి, రెండు బాగున్నాయి.
అత్త మజాకా.